జై భీమ్. నేను మీ నౌతన్ని, భద్రాద్రి జిల్లా కొత్తగూడెం భూ పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు భద్రాద్రి జిల్లా కొత్తగూడెం గ్రామ పంచాయతీలలో విద్యానగర్ కాలనీ గ్రామ పంచాయతీ, రామాంజనేయ కాలనీ గ్రామ పంచాయతీ, వెంకటేశ్వర కాలనీ గ్రామ పంచాయతీ విపరీతమైన భూ కబ్జాదారులు ఎక్కువయ్యారు. కేవలం అధికార దాహంతో ఎవ్వరు మమ్మల్ని ఏం చేయలేరని చెప్పి ఒక కలెక్టర్ మేడం కానీ, ఎంఆర్ఓ సార్ కానీ, అదేవిధంగా ఆర్డీఓ సార్ కానీ మీరు భూ కబ్జాలు చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీని నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున గతంలో అధికారంలో ఉన్న మా బీఆర్ఎస్ పార్టీ టైంలో ఎక్కడ కూడా భూ కబ్జాలు ఎక్కడ కూడా మేము చేయలేదు, ఎక్కడ కూడా చేయనీయలేదు. ఎవరు చేసినా కూడా వాడిని మెడలోంచి పేదల భూములు ఇప్పించాం. అలాంటి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే విపరీతమైన ఒకడు పదహారు ఎకరాలు one thirty by seven by two ఆలో ఈ రోజున పదహారు ఎకరాల వెంచర్ నడుస్తున్నది. ఎలాగ నడుస్తుంది? విద్యానగర్ కాలనీ విద్యానగర్ కాలనీ అధికారులు పట్టించుకోవట్లేరా? విద్యానగర్ కాలనీ గ్రామ పంచాయతీ అధికారులు పట్టించుకోవట్లేరా అని చెప్పి నేను అడుగుతున్నా. టీపీఓ గారు ఎటు పోయినరు, మీరు ఎందుకు పట్టించుకోవట్లేరు అని చెప్పి నేను అడుగుతున్నా. గతంలో మేము పది వంద కంప్లైంట్లు ఇచ్చినాం. వంద కంప్లైంట్లు ఇచ్చినప్పుడు మేము ల్యాండ్ల మీదకి వెళ్ళి మీ పేర్లు రాసి మేము పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోవడం కన్నా మేము సిద్ధమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అర్జెంటుగా పదహారు ఎకరాలు ఏదైతే ఉందో పదహారు ఎకరాలు మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టి పేదలకి వంద వంద గజాలు అక్కడ ఇచ్చి మీరు ఏదైతే ప్రభుత్వాన్ని హామీ ఇచ్చిందో గృహలక్ష్మి కింద వాళ్ళకి ఇల్లు కట్టేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది ఆల్రెడీ కేసులో ఉంది. కేసులో ఉన్నాక కూడా మీరు పదహారు ఎకరాల వెంచర్ ఎలా వేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. దయచేసి చెప్తున్నా, మీరు తక్షణమే ఆ పదహారు ఎకరాలు పేదలకు పంచబోతే మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. భద్రాద్రి జిల్లా కొత్తగూడెం బంద్ పిలిపేయడానికి కూడా మీ బీఆర్ఎస్ పార్టీ వెనక ఆడము అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఖబర్దార్ భూ కబ్జాదారులారా.